సృష్టించినవి కాదు, ఆ జీవోలోనే ఉన్నాయి. కాబట్టి స్టేట్ గవర్నమెంట్కి డైరెక్షన్ ఏంటంటే, ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్, ఇమీడియట్గా ప్రతి జిల్లాలోనూ డిస్ట్రిక్ట్ కలెక్టర్ హెడ్గా ఈ ఇల్లీగల్ మైనింగ్ సంబంధించి వెరిఫై చేయడానికి ఒక కమిటీని ఏర్పాటు చేయండి, వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, అక్కడ సైట్ విజిట్స్కి వెళ్ళి అక్కడ ఏమీ ఇల్లీగల్ మైనింగ్ జరగకుండా చూసుకోవాలి అని చెప్తున్నారు. ఒకవేళ స్టేట్ గవర్నమెంట్ వేసిన కమిటీలు ఏమైనా తప్పులున్నా ఈ ఎవరైతే ఎన్జిటిలో కంప్లైంట్ వేసారో అతను సుప్రీంకోర్టు దృష్టికి తీసుకురావచ్చు అని చెప్పారు. అట్లాగే సుప్రీంకోర్టు డిస్ట్రిక్ట్ కలెక్టర్లకి ఆ కమిటీలో ఉండే ఆఫీసర్లకు చెప్పిన పాయింట్ ఏంటంటే, చాలా మీరు గవర్నమెంట్ ఆఫీసర్లుగా డిశ్చార్జ్ చేయడం కాదు మీ duty, discharge their duties officers of this court, Supreme Court officer లాగా మీరు పనిచేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇది ఇంపార్టెంట్ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది. స్టేట్ గవర్నమెంట్ అనేది ఒక గ్రీవియన్స్ రిడ్రెసల్ మెకానిజం, చూడండి, గ్రీవియన్స్ రిడ్రెసల్ మెకానిజం ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేయాలి. స్పెషల్ ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. దేనికి? Citizens can lodge complaints regarding all kinds of illegal mining. ఒక రకమైనటువంటి ఇల్లీగల్ మైనింగ్ కాదు, అన్ని రకాల అక్రమ ఇల్లీగల్ తవ్వకాల గురించి పౌరులు కంప్లైంట్ ఇవ్వటానికి ఏం చేయాలి? ఒక ఐడి, ఈమెయిల్ ఐడి ఇవ్వాలి, ఒక టోల్ ఫ్రీ నంబర్ ఇవ్వాలి అని చెప్పి, అలాగ ఇమీడియట్గా దాన్ని కన్సర్న్ కమిటీకి అలాంటి కంప్లైంట్ వస్తే ఫార్వర్డ్ చేయాలి అని చెప్పి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే wide publicity shall be given by the state to the availability of grievance. రీ నువ్వు ఏర్పాటు చేయటమే కాదు, గ్రీవియన్స్ రిడ్రెసల్ మెకానిజం ఏర్పాటు చేసి దానికి పబ్లిసిటీ ఇవ్వాలి, ఐడీలు చెప్పాలి, వాటిని అన్ని లోకల్ టెలివిజన్ న్యూస్ పేపర్లో వెయ్యాలని చెప్పారు. ఉచిత పాలసీ పథకం అనేది న్యూస్ పేపర్లో వచ్చింది, కానీ సుప్రీంకోర్టు చెప్పినటువంటి ఈ టోల్ ఫ్రీ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడీలు కానీ నాకు ఏ పేపర్లోనూ కనపడలేదు. మీకు ఏమన్నా కనపడితే చూడండి. సో ఇది ఈ ఇలాంటివన్నీ వేసి ఆ ఫిర్యాదుదారుడికి కూడా మూడు రోజుల్లో చెప్పాలని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్లు ఏం చెప్పారో తెలుసా? Officials of the central government shall make periodical visits without notice to any of the state officials. మళ్ళీ ప్రభుత్వానికి మీరు నోటీస్ ఇచ్చి మేము వస్తున్నామని చెప్పి వెళ్ళొద్దు, మీరు వెళ్ళేటప్పటికి అంతా క్లియర్ చేసేస్తారు. కాబట్టి మీరు వాళ్ళకి నోటీస్ ఇవ్వకుండా మీరు వెళ్ళండి అని చెప్పారు. అంటే గవర్నమెంట్ల మీద, ప్రభుత్వాల మీద కోర్టులకి ఎంత అపనమ్మకం ఉందో మనం అర్థం చేసుకోవాలి.
సో ఎన్జిటి ఇచ్చిన డైరెక్షన్స్ కానీ సూపర్ ఏం చేయలేదు, ఇది టెంపరీ పాలసీ. అంతకుముందు రెండు వేల పదహారులో ఒక పాలసీ ఉంది, ఫ్రీ శాండ్ పాలసీ, దాన్ని రెండు వేల పంతొమ్మిదిలో మార్చారు, దాన్ని మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో అప్గ్రేడ్ చేశారు. అవన్నీ రద్దు అయిపోయి ఇది తాత్కాలికం, ఇరవై నాలుగుది పర్మనెంట్ది తర్వాత వస్తుంది. సో ఇక్కడ చూడండి, కంప్లైంట్ రిడ్రెసల్ మెకానిజం. ఇందాక నేను చెప్పినట్టు D L S C shall set up a complaint redressal mechanism. Supreme Court చెప్పింది గ్రీవియన్స్ రిడ్రెసల్ మెకానిజం ఏర్పాటు చేయమని. దాని గురించి ఈ జీవోలో ఒక మాట కూడా చెప్పాల. ఇది కోర్టు ధిక్కారమే. పదిహేనో తారీఖు మళ్ళీ ఈ కేసు వస్తుంది సుప్రీంకోర్టు, అప్పుడు వీళ్ళకి ఇబ్బంది పెడతారు. ఈలోగా ఏమన్నా తయారు చేస్తారేమో మనకు తెలియదు. సో ఇక్కడ డిఎల్ఎస్సి సంబంధించి ఒక టోల్ ఫ్రీ నెంబర్లు, ఈమెయిల్ ఐడీలు అవన్నీ చేసుకోమని చెప్పారు, ఎవరైనా ఎన్జిఓలు కానీ సిటిజన్స్ కానీ కంప్లైంట్ ఇవ్వటానికి. అట్లాగే state wide toll free number, email ఐడీలు shall be establish. మీరు ఎస్టాబ్లిష్ చేసి ఆల్రెడీ ఇందులో ప్రచారం చేయాలా, ఎస్టాబ్లిష్ చేయాలని చెప్తూ.